అందరికీ నమస్తే. బాగుందా తమ్ముళ్ళు?
బాగున్నా.
ఏం అటాక్ చేశారబ్బా?
రండి.
సరే, మొత్తానికి పన్నెండు అసలు ముప్పై డేట్ ముప్పై రోజుల డేట్లు కోటగారిచ్చి దాసరి గారిచ్చి అందరు ఇస్తే నేను పన్నెండు రోజులు ఇస్తే అసలు నన్ను పెట్టుకోవచ్చా సినిమాలో? అంత క్రమశిక్షణ కలిగిన ప్రొడ్యూసర్ గారు, కమిట్మెంట్ ఉన్న ప్రొడ్యూసర్ గారు. కానీ వారి ధైర్యం ఏంటో పెట్టుకున్నారు. పెట్టుకోవడమే కాదండి, సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను వైజాగ్లో ఉన్నాను ఒక షూటింగ్లో. నేను ఆ రెండు మూడు గంటలు ఏదో నాకు కొద్దిగా రెస్ట్ ఇస్తే అమ్మ మూడు గంటలు పండుకుందామని వచ్చాను. తలుపు కొడితే తీశాను ఎడిటర్ మోహన్ గారు. గుండె చల్లుమని నాకు, అమ్మా నన్ను తిట్టడానికి వచ్చారు, డేట్ల కాడ కిరికిరి చేశాను, నేను డేట్లు తొందరగా ఇవ్వలేదు, త్రీ మంత్స్ దాకా నేను డేట్లు ఇవ్వలేకపోయాను అని అనుకుంటే వచ్చి కూర్చున్నారు. కూర్చొని బాబుమోహన్ గారు చాలా బాగా చేశారు అన్నారండి. అసలు అది చెప్పడానికి వైజాగ్ రావాలా? ఎడిటర్ మోహన్ గారు, గ్రేట్ ప్రొడ్యూసర్ గారు. అది ఒక ప్రశంస నాకు. ఎట్లంటే, నువ్వు సినిమా చూడండి మంచిదని, నువ్వు బాగా కోపం వచ్చింది నాకు నీ మీద, అందరూ చూశారు కానీ నువ్వు న్యాచురల్గా చేసినట్టుంది అని చెప్పిన నిన్ను మెచ్చుకున్నారు. అది ప్రొడ్యూసర్ అంటే. ఏమో ఇన్ని సినిమాలు చేశాను కానీ అట్లా వచ్చి ఒక సినిమా సక్సెస్ అయితే సంతోషపడతారు, సెలబ్రేట్ చేసుకుంటారు. సరే డబ్బులు లేకపోతే అన్ని అన్ని ఉంటాయి. కానీ ఒక ఆర్టిస్టును ఏదో ఒక పని మీద వచ్చారో ఏమో, లేక నా కోసం వచ్చారు, కానీ వైజాగ్ వచ్చి ఎక్కడో షూటింగ్లో ఉంటే నన్ను నేనున్న హోటల్కి వచ్చి అభినందించారంటే ఇదిరా ప్రొడ్యూసర్ అంటే ఇలా ఉండాలి, గ్రేట్నెస్ అంటే ఇది అని చెప్పి నేను చాలా సంతోషపడ్డానండి. అలా చాలా ఉన్నాయి వారి గురించి చెప్పడానికి. కెమెరా పక్కన కూర్చుంటాడండి, డైరెక్టర్ గారు పక్కన ఉంటాడండి, కళ్ళు మాత్రం ఆర్టిస్టులు ఉంటాయండి. అంటే ఆయన ఏం చేస్తున్నాడు, డైలాగ్ ఎట్లా చెప్తున్నాడు, ఎటు చూస్తున్నాడు, అన్ని మామూలు అబ్జర్వేషన్లో దాన్ని వెయ్యి భూతద్దాలు చూస్తుంటాయి. ఆ వెయ్యి భూతద్దాలు చూసేది నటనే కావచ్చునేమో కానీ ఎడిటింగ్ అయిపోతాడు. కానీ మైండ్లో ఎడిటింగ్, ఆ ఈ షాట్ ఇక్కడ కరెక్ట్, బాగా ఇది ఇక్కడ దీన్ని ఇది సరి పెడితే ఇది జరుగుతుంటుందండి. సినిమా అయిపోయేసరికి ఎడిటింగ్ అయిపోతుందండి.
నెగిటివ్ ఫుటింగ్ లాగానే ఉంటుంది కానీ ఎడిటర్ మోహన్ గారి దృష్టిలో సినిమా అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయింది, ఆ మ్యూజిక్ కలెక్ట్ ఎప్పుడు బాబు అనే రేంజ్లో ఉంటారండి. ఇది దీని వారిలో గమనించిన గొప్పతనాలు. వారన్ని హిట్లు కొట్టారంటే మాలాంటి వాళ్ళకు మంచి మంచి క్యారెక్టర్లు ఇచ్చి నంది అవార్డులు ఇప్పించారంటే వారి ప్రతిభ, వారి ఆలోచన విధానం, వారి సిన్సియారిటీ, పనే దైవం అంటారు కదా, ఆ దైవంగా పనిని స్వీకరించారు కనుక వారు చేయగలిగారండి. ఇట్లా సినిమాకు ఒక గంట మాట్లాడితే కూడా సరిపోదు వారి గురించి కనుక వారు అందుకే ఎడిటర్ మోహన్ గారు గారు ఎడిటింగ్లో వారిని మించిన వారు అసలు. నేను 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 అప్పుడప్పుడు గమనిస్తా, చిన్నగా చూస్తా అట్లా ఎడిటింగ్ జరుగుతుంది అనుకొని నవ్వుకుంటా. అంటే నాకు ఇష్టం సార్ అక్కడ కూర్చొని చూస్తూ ఆ షూటింగ్ చేస్తుంటే నేను బాగా సంతోషపడేవాడిని.
హిట్లర్ గురించి కూడా మాట్లాడు.